మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
ఎదురు చూసినంతసేపు పట్టలేదు, ఇలా వచ్చాయి, అలా టెన్షన్ పెంచాయి. నేను మాట్లాడేది ఎగ్జిట్ పోల్స్ గురించే. మే 13 నుంచి జూన్ 1 వరకు ఎగ్జిట్ పోల్స్ గురించి ఎంతో ఎగ్జైటింగ్ గా అంతా ఎదురు చూసాం. కానీ ఎగ్జిట్ పోల్స్ కూడా సామాజిక న్యాయం పాటించాయి. కొన్నేమో వైసీపీకి అధికారంలోకి వస్తుందని చెప్తే, మరికొన్నేమో కూటమి పవర్లోకి వస్తుందని చెప్పాయి. అయితే వీటిలో దేన్ని నమ్మాలి? ఎగ్జిట్ పోల్స్ సామాజిక న్యాయమని ఎందుకన్నానంటే, ఈ ఎగ్జిట్ పోల్స్ తో అటు వైసీపీ ఇటు కూటమి కూడా సంబరాలు చేసుకుంటున్నాయి. మేమే గెలుస్తున్నామని ఇరు పార్టీలు భుజాలు చరుచుకుంటున్నాయి. Chanakya, Rise, Smart Poll, People's Pulse వంటి సర్వే సంస్థలు టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి వస్తుందని తేల్చాయి. అయితే జన్మత్ పోల్, పార్థాదాస్ వంటివి వైసీపీకి పట్టం కట్టాయి. ముఖ్యంగా ఆరా మస్తాన్ రావు వంటి పేరున్న సర్వే సంస్థలైతే వైసీపీ వైపే మొగ్గు చూపించాయి. దీంతో ఆంధ్ర అంచనాలు తలకిందులయ్యాయి. బెట్టింగ్ రాళ్లు కూడా ఆరా సర్వేతో షాకు గురయ్యారు. ఎక్కువ శాతం కూటమి గెలుస్తుందని బెట్టింగ్లు వేసినట్లు తెలుస్తోంది. అందుకే పందాల్లో టీడీపీనే ఫేవరెట్ గా ఉంది. కానీ ఆరా సంస్థ సర్వేతో వైసీపీ ఫేవరెట్ గా వచ్చేసింది. ఇప్పుడు రూపాయికి రూపాయి అన్నట్లుగా బెట్టింగ్లు మారిపోయాయి. ఇప్పటి వరకు టీడీపీ కూటమి వైపు ఉన్నోళ్లంతా వైసీపీ వైపు పందాలు కాడ మొదలెట్టేశారు. ఆ రకంగా ఆరా సర్వే బెట్టింగ్ రాళ్లకు చెమటలు పట్టించింది. అయితే ఎక్కువ శాతం సర్వేలన్నీ కూటమి వైపే ఉన్నాయని చెప్తున్నప్పటికీ ఆరా సర్వేను ఎవరూ తేలిగా తీసుకోవడం లేదు. ఎందుకు అంటే గతంలో ఆ సంస్థ ఇచ్చిన సర్వేలన్నీ నిజమయ్యాయి. మొన్న తెలంగాణలో జరిగిన ఎన్నికల్లోనూ కాంగ్రెస్ అధికారంలోకి వస్తుందని ఆరా చెప్పింది. గత ఎన్నికల్లో ఏపీలో వైసీపీదే అధికారం అని కూడా చెప్పింది. గత లెక్కలను బట్టి ఆరా సర్వేను ఎవరు కూడా లైట్ తీసుకోవడం లేదు. దీంతో కూటమి మద్దతుదారుల టెన్షన్ ఎక్స్టెన్షన్ అయింది. వైసీపీ వస్తుందని కూడా ఎక్కువ సర్వే సంస్థలు చెప్పకపోవడంతో ఫ్యాన్ పార్టీలను ఒకంత కలవరం ఉందని టాక్. వీటన్నింటికీ జూన్ 4నే ఫుల్ స్టాప్ పడే అవకాశం ఉంది మరి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.